ఈ సంవత్సరాది పండుగ అంటే అందరికీ గుర్తొచ్చేది రాశి ఫలాలు, ఉగాది పచ్చడి, కొత్త మామిడికాయలు, వేప పువ్వు వగైరాలు. మరి ఈ ఉగాది పచ్చడి విశిష్టత, దానికి మన జీవనానికి ఉన్న అవినాభావ సంబంధాన్ని వివరించటానికి మన చిన్నారులు వచ్చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు తీపి. నన్ను చెరుకు నుంచి చేస్తారు. నేను సంతోషానికి గుర్తు. ఏ పండుగ వచ్చినా, ఆనందం వచ్చినా నేను ఉండాల్సిందే. కానీ ఎక్కువ తింటే మధుమేహం అంటే షుగర్ వస్తుంది, జాగ్రత్త.
నమస్తే, నా పేరు పులుపు. నేను చింతకాయలో నిమ్మకాయలో ఉంటాను. నేను చిరాకుకి సంకేతం. నాలో బోలెడు సి విటమిన్ ఉంటుంది. కానీ ఎక్కువ తింటే పళ్ళు జివ్వున లాగుతాయి.
అందరికీ నమస్కారం. నా పేరు వగరు. నేను మామిడి తొక్కలో ఉంటాను. నేను ఆశ్చర్యానికి సంకేతం.
నమస్తే, నా పేరు ఉప్పు. నేను భయానికి సంకేతం. నేను లేకుండా ఏం కూర ఉండదు. నేను ఎక్కువ అయినా తక్కువ అయినా వంటలు అస్సలు బాగుండదు. నన్ను ఎక్కువ తింటే రక్తపోటు అంటే బీపీ వస్తుంది.
నమస్తే, నా పేరు కారం. నన్ను మిరపకాయ నుంచి చేస్తారు. నేను కోపానికి గుర్తు. ఆంధ్ర, గుంటూరు మిరపకాయ అంటే వరల్డ్ ఫేమస్. నేను లేకుండా తెలుగు కూరలే ఉండవు. కానీ ఎక్కువ తింటే ఎసిడిటీ వస్తుంది, జాగ్రత్త.
నమస్తే, నా పేరు చేదు. నేను వేప పువ్వులో ఉంటాను. నా వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది.
పల్లె పల్లె సంబరాలే, రంగు రంగుల ముగ్గుల తీరే, కొత్త పూత మామిడల్లే తొలి ఉగాది పండగ జోరే. కొమ్మలంచు కోయిలమ్మ పాడే పాటలు ఎన్నెన్నో, మదిలో పరవశించే వసంతాలు ఏవేవో. డుమడుమడుమ అరెరే డుమడుమడుమ ఆహా డుమడుమడుమడుమ డుమారే డురురురురు డుమ్ డుమారే. రుచులు కలుపు సమ్మేళనమే ఉగాది, రుచుల ఉగాది. కష్ట సుఖాల సంతోషాలకు ఇదేలే అర్థం, ఇదేలే. మనలోన ఉన్న మలినమంత కడిగేసి కొత్తగా అడుగేసి, ఆకురాల్చి కొత్త మావి చిగురల్లే వచ్చెను వరమల్లే. పులుపు తీపి ఉప్పు కారాలతో, చేదు వగరు మమకారాలతో, చుట్టు చుట్టాల సందడితో సాగే పండగ. వికారి నీకు వీడుకోలు, శార్వరికి స్వాగతాలు. డుమడుమడుమ ఆహా డుమడుమడుమ అర్రే డుమడుమడుమ డుమకు డుమారే డురురురురు డుమ్ డుమారే డుమ్ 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 డుమకు డుమా డుమడుమడుమ డుమకు డుమారే డురురురురు డుమ్ డుమారే.